ఇప్పుడు ప్రారంభం చేయమంటే అమ్మగారు ప్రారంభం చేద్దామా? ఇప్పుడు 181వ వార శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి మంత్ర ఆవుతి. అంటే అది సిద్ధించాలని ఎవరికి? అందరికీ, అందరికి సిద్ధించాలని మనము భగవంతుని ప్రార్థిస్తూ ఆహుతులుగా సమర్పిస్తున్నాం. ఇది కొద్దిగా పాయసంతో కూడా తీపి పదార్థం కూడా వేయచ్చు. ఓమం పొడి నెయ్యి అని కలిపి వేస్తారు. నెయ్యి, ఓమం పొడి, తీపి మధుర పదార్థం, తీపి పదార్థం. ఓం ఓం ఏభ్యో మా ఓం ఏభ్యో హోత్రాం ప్రథమా మాయే జేమనుః సమిద్ధాగ్నిర్మనసా సప్త హోతృభిః తా ఆదిత్య అభయం శర్మ యచ్చత సుగానః కర్త సుపథా స్వస్తయే స్వాహా.
ఇదం అగ్నయే ఇదం న మమ.
మీ అగ్నిహోత్రం కనబడే విధంగా పెట్టుకోండి. మీ అగ్నిహోత్రం జ్వాలను చూసుకోండి, పైకి అష్టట్టుగా చక్కగా కనబడతాయి అట్లా. ఇదం అగ్నయే ఇదం న మమ శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి మన్సిద్ధయే. ఓం య ఈశిరే భువనస్య ప్రచేతసో విశ్వస్య స్థాతుచ్చ గతం చ మంతవః తేనః కృతాద కృతాదేన స్పార్యాద్య దేవాసః పిప్రుతా స్వస్తయే స్వాహా. అగ్నయే ఇదం న మమ.
శీఘ్ర ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఓం బలేష్వింద్రం సువావం సుహావం అవామహే అహోముచం సుకృతం దైవ్యం జనం అగ్నిం మిత్రం వరుణం సాతయే భగం ద్యావా పృథివీ మరుతః స్వస్తయే స్వాహా.
ఓం స్వాహా. ఇదం అగ్నయే ఇదం న మమ శీఘ్ర ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఓం సుత్రామాణం పృథివీం ధ్యామనే సుశర్మాణమదితిం సుప్రణీతిం దైవీం నావం స్వరిత్రా మనాగస మస్రవంతి మారుహేమా స్వస్తయే స్వాహా.
ఓం స్వాహా. ఇదం అగ్నయే ఇదం న మమ శీఘ్ర ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
ఒకసారి అందరు కనబడితే రికార్డ్ చేస్తున్నప్పుడు కాబట్టి అందరు కనబడతారు కదా, ఒకసారి అనుకూలమైన వాళ్ళు కనబడండి, కనబడితే బాగుంటుంది. అందరు నమస్కారం చేస్తూ కనబడండి. ఎవరెవరికి అవకాశం ఉంటే వాళ్ళు కనబడండి. మీ అందరు కూడా యూట్యూబ్లో కనబడతారు. ఓం విశ్వే యత్ర అధివోచతోతయే త్రాయుధ్వం నో దురేవాయ అభిరుతః సత్యాయ హో దేవ హూత్యావుభీమ శృణ్వతో దేవ హవసే స్వస్తయే స్వాహ.
ఓం స్వాహా. ఇదం అగ్నే ఇదం న మమ శీఘ్ర ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే.
పరమేశ్వరుని ఆశీర్వాదంతో ఇప్పుడు మనం అందరం కూడా ఆ తిథి నక్షత్రంతో ఆవుతులు వేస్తాము. అమ్మగారు, జీవన్ బాబు, కనకరాజు గారు చెప్పండి అందరు.
ఓం
ఓం పౌర్ణమి తిథౌ స్వాహా.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం విశ్వేభ్యో దేవేభ్యో నమః స్వాహా.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం న మమ. ఓం స్వాతి నక్షత్రాభ్యాం
ఉత్తరాషాఢ నక్షత్రాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
అగ్నయే నమః.
ఇదమగ్నయే ఇదం నమః.
ఓం వాయవే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం విద్యాతిథౌ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః.
ఓం త్వష్ట్రే స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నే ఇదం నమః.
నమః. ఓం అనురాధ నక్షత్రాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. ఓం మిత్రాయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే ఇదం నమః. మహామృత్యుంజయ మంత్రం.
అమ్మగారు, దుబాసల్తమ్మ గారు, మీరు కొద్దిగా కిందికి, మీ ముఖం కనిపించట్లేదు మొత్తం. కొద్దిగా కిందికి ఇప్పుడు కొద్ది కిందికి, ఇప్పుడు కొద్ది ఇంకా కిందికి రావాలి.
ఇంకొంచెం కిందికి తల్లి. ఇప్పుడు కనపడ్డది.
ఇంతే ఇంతే ఉంచాలి ఇక అంతే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పతివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహ.
ఓం స్వాహ.
ఇదం రుద్రాయ ఇదం నమః.
సరస్వతి మహామంత్రం. ఓం యాం మేధాం దేవగణాః పితరత్యోపాసతే తయా మామద్య మేధాయాగ్నే మేధావినం కురు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సరస్వత్యాయ ఇదం నమః.
నమః. గాయత్రి ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
గాయత్రి మహామంత్రం.
ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం ఇదం నమః. పూర్తయింది తాతయ్య గారు, ధన్యవాదాలు. శుభోదయం.
ధన్యవాదములు గురువు గారు, ధన్యవాదాలు.
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఆ దేవదేవుని కృపా కటాక్షాభి సిద్ధిరస్తు. ఓం అమ్మ పాయసం వేస్తాము. సుతామయ మంత్రం. ఓం స్తుతామయ వరదా వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం రవినం బ్రహ్మ వర్చసం మహ్యం దత్ప్రయత బ్రహ్మలోకం స్వాహ.
ఇదం గాయత్ర్యే ఇదం న మమ. ఇదం గాయత్ర్యే ఇదం న మమ. ఓం వసోః పవిత్రమసి శతాధారం వసోః పవిత్రమసి సహస్రధారం దేవస్త్వా సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్షః.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఇదం న మమ.
ఓం స్వాహ. ఇదం దుష్స్వప్నాశనం ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం పూషాదయ మంత్రోక్త ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం ఆపయే ఇదం న మమ. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం న మమ. ఇప్పుడు యదస్య కర్మణ ప్రాయచిత్తాహుతి మంత్రం.
ఓం గురుభ్యో నమః. ఓం యదస్య కర్మణోచ్య రిరిచం రిరిచం యద్వా న్యూనమిహాకరం అగ్నిష్టత్విష్టకృద్విద్వా సర్వం స్విష్టం సుహుతం కరోతు మే అగ్నయే స్విష్టకృతే సుహుతవుతే సర్వప్రాయచిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వానః కామాన్ సమర్థయే స్వాహా.
ఓం స్వాహ.
ఓం స్వాహా. ఇదమగ్ని శిష్టకృతే ఇదం న మమ.
ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం స్వాహ. ఓం స్వాహ. ఓం స్వాహ. అమ్మగారు, ఇప్పుడు మీరు అగ్నిహోత్రం సంపూర్ణం చేసుకోండి. సర్వం వైపూర్ణం.
పూర్తి చేసుకోండి.
అక్కడనే పొయ్యి మీదనే ఉన్నాయి.
విశ్వశాంతి ప్రార్థన మీకు పూర్తి చేసుకుంటున్నారు. సర్వే భవంతు సుఖినః.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ శశశాలిని, లోకోయం క్షోభరహితః, సజ్జనాః సంతు నిర్భయాః, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సన్మంగళాని భవంతు. అమ్మ భావార్థం చెప్తారమ్మా?
భావార్థం ఇప్పుడు కాదు తల్లి, అది అమ్మగారి కోసం పూర్తి చేయడానికి చెప్పింది.
రాష్ట్రీయ ప్రార్థన.
ఓం ఆ బ్రహ్మన్ బ్రహ్మణో బ్రహ్మ వర్చసీ జాయతాం ఆరాష్ట్రే రాజన్యః శూర ఇషవ్యోతి వ్యాధి మహారథో జాయతాం డోగ్రీ డేనుర్వోడా నడ్వా నాశుః సప్తిః పురందిర్యోషా జిష్ణురతేష్టాః సభేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామే నః పర్జన్యో వర్షతు ఫలవత్యో న ఓషధయాః పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం. యోగక్షేమో నః కల్పతాం.
శాంతి మంత్రపాఠం.
ఓం ద్యౌ శాంతి, అంతరిక్షం శాంతి, పృథివీ శాంతి, ఆపః శాంతి, ఓషధయః శాంతి, వనస్పతయః శాంతి, విశ్వే దేవాః శాంతి, బ్రహ్మ శాంతి, సర్వం శాంతి, శాంతిరేవా శాంతి, సామా శాంతిరేధి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో పరమేశ్వర సకాలములో సూర్యాస్తమయం సమయంలో అగ్నేయ స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించి పరమేశ్వర మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలతో నమస్కారం తండ్రి పరమేశ్వర. నమస్కారం తండ్రి పరమాత్మ సర్వేశ్వర. ఈ యాగ ఫలము సమాజ ధర్మ కార్యముల యొక్క ఫలము మీ ద్వారా సమాజానికి అంది. బంద్ చేసుకో జీవన్ బాబు. అంది పరమేశ్వర దివ్య మానవ నిర్మాణం జరిగి సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతర్సత్యము ధర్మము న్యాయము త్యాగం పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి పరమేశ్వర. ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొంద అందరికీ వేదానికి యోగానికి యాగానికి భక్తులై కర్తలై ఆ విధంగా అంతర సత్యము ధర్మము న్యాయము త్యాగం పరోపకారము ప్రేమ కరుణ దయ త్యాగంతో పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందరు పరమేశ్వర. ఈ విశ్వములో లోకాంతరమైనటువంటి అనేకులు పుణ్యాత్ములు పునీతులు ధర్మాత్ములు త్యాగదనులు పరోపకార పారాయణులు నిష్కామ కర్మయోగులు ముముక్షులు ముక్తాత్మలు జీవనముక్తులు ఆదర్శ పురుషులు యుగ పురుషులు అందరూ అనేక వేద మంత్రముతో అనేక ఆర్షగంధ శ్లోక సూత్ర మహావాక్యముతో పరమేశ్వర మిమ్మల్ని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉపాసిస్తూ ఉంటారు పరమేశ్వర. యజ్ఞ యాగాదులు చేస్తూ చేయిస్తూ ఉంటారు పరమేశ్వర. ఆవుతులు వేస్తూ వేయిస్తూ ఉంటారు పరమేశ్వర. వాటి యొక్క మహాభాష్యము మరియు సృష్టి ఆది కాలం నుండి ఈ క్షణం వరకు ఆ మహర్షి పరంపర ఋషి పరంపర గురు పరంపర ఏ విధంగా వారి ఆత్మలో సాక్షాత్కారం చేసుకుని దర్శించి ఉన్నారో ఆనందంగా జీవించినారో వాటి యొక్క ఫలము మహాఫలము వారి భాష్య ఫలము వారి తప ఫలము మంత్ర ఫలము శ్లోక సూత్ర మహావాక్యముల ఫలము సమస్త మానవాళికి అందరికీ లభించి అంది సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్యము వేద విద్య అఖండ విద్యను ఆర్జిస్తూ అష్టాంగ యోగాంగ మార్గ ప్రయాణం చేస్తూ ధర్మార్థ కామ మోక్షం యొక్క సాధనతో నిత్యాగ్నిహోత్రుల యజ్ఞ యాగాదులు చేస్తూ చేయిస్తూ నాలుగు ఆశ్రమ నాలుగు వర్ణాల పాలన పోషణ ధ్యానం చేస్తూ ధర్మార్థ కామ మోక్షం యొక్క సాధనతో అష్టైశ్వరు విలసిల్లి ఆయుష్మంతులై జీవింతురుగాక. అందరికీ అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మ సాక్షాత్కారం కలిగి మీ యొక్క సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకుందురుగాక. లోక సమస్త సన్మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే సుఖవర్షమే ఆనంద వర్షమే వర్షించునుగాక.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం రతం చ సత్యం.